మొత్తానికి రేవతి ముసుగు పీకి అందరిలో తాను రాధ కాదు రేవతి అని తెలియపరిచింది. రచ్చ చేయడం మొదలుపెట్టింది రుద్రాణి. ఈ క్రమంలోనే రాజ్, కావ్య, ఇందిరాదేవి, అప్పు, కవి, స్వప్న అంతా రేవతికి మేము కూడా సాయం చేశాం, సపోర్ట్ చేశాం ఈ ఇంట్లోకి రావడానికి అని క్లారిటీ ఇస్తారు. ఈ క్రమంలోనే అపర్ణాదేవితో అంతా రేవతిని క్షమించమని రిక్వెస్ట్ చేస్తారు. అంతా రిక్వెస్ట్ చేస్తుంటే అపర్ణాదేవి కన్నీళ్లతో ముసుగులో వచ్చింది రేవతి అని నాకు ముందు తెలుసు అనడమే కథ నాన్ని ఉత్కంఠగా మార్చింది. రుద్రాణితో సహా అంతా బిత్తరపోయారు. అపర్ణాదేవి మాటలకు నా కూతుర్ని నేను గుర్తుపట్టలేనా? మొదట్లో అది చేసిన పనికి కోపం వచ్చినా మెల్లమెల్లగా కూతురు దూరం అయ్యిందన్న బాధలో నాలో పెరగడం మొదలైంది. కానీ లాస్ట్ టైం అది నాకు మన ఇంటికి వచ్చినప్పుడు దాన్ని చూసేసరికి అది చేసిన తప్పు మళ్ళీ గుర్తుకొచ్చింది. కోపాన్ని కంట్రోల్ చేయలేక దాని మీద అరిచేశాను. ఇప్పటికీ దాన్ని క్షమించకూడదు అనుకున్నాను. కానీ ఒకరోజు అనుకోకుండా నా మనవడిని తీసుకొని దాని ఇంటికి వెళ్ళాను అంటూ అపర్ణాదేవి ఏడుస్తూ చెబుతుంది. రేవతి షాక్ అయిపోతుంది. అంత అయోమయంగా చూస్తుంటే అపర్ణాదేవి గతంలోకి వెళ్తుంది. జరిగింది అందరికీ చెబుతుంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అపర్ణాదేవి ఒకరోజు బుల్లి స్వరాజ్ని తీసుకొని రేవతి ఇంటి దగ్గరకు వెళ్తుంది. బుల్లి స్వరాజ్ అపర్ణాదేవి కారులో కూర్చుని, ఎందుకు ఫ్రెండు, ఎందుకు ఇంటి వరకు నేను వెళ్తాను అని చెబుతున్నాను కదా అంటూ ఉంటాడు కాస్త కంగారుగా. బుల్లి స్వరాజ్ అలా కంగారుగా మాట్లాడుతుంటే అపర్ణాదేవి అలిగినట్లుగా చూస్తూ, ఏంటి ఫ్రెండు ఎప్పుడు ఇంటికి అని అడిగినా వద్దు వద్దు అంటావు, ఏదైనా సీక్రెట్ దాచిపెట్టావా అంటుంది అనుమానంగా. సీక్రెట్ ఉందుకుంటుంది ఫ్రెండు, అమ్మ తెలియని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే తిడుతుంది అంటాడు బుల్లి స్వరాజ్. తెలియని వాళ్ళు కాకుండా ఉండాలంటే ఒకసారి పరిచయం చేసుకోవాలి, పైగా నేను నీకన్నా పెద్దదాన్ని కాబట్టి నువ్వు నాతో ఉంటే సేఫ్గా ఉంటావని మీ అమ్మకు క్లారిటీ వస్తుంది, అందుకే ఈసారి మీ అమ్మను కలుస్తాను అంటుంది అపర్ణ దేవి రిక్వెస్ట్గా. అది కాదు ఫ్రెండు అని బుల్లి స్వరాజ్ రిక్వెస్ట్గా మాట్లాడుతుంటే, నువ్వు ఆల్రెడీ ప్రామిస్ చేశావు మీ మమ్మీను నాకు పరిచయం చేస్తానని, మర్చిపోయావా అంటుంది అపర్ణాదేవి. చేస్తా ఫ్రెండు, తప్పకుండా చేస్తాను అంటూనే బుల్లి స్వరాజ్ మనసులో మమ్మీ గురించి ఎవరికి చెప్పొద్దు అని ఆ రోజు కావ్య ఆంటీ చెప్పింది. ఇప్పుడేమో నా ఫ్రెండు నేరుగా కలవాలి అంటుంది, ఇప్పుడు కలిస్తే ఏమవుతుందో అని కంగారుగా మా అమ్మ పెళ్ళికి వెళ్ళింది ఫ్రెండు, సాయంత్రం వస్తుంది అని అబద్ధం ఆడతాడు. అవునా, అయ్యో సర్లే మళ్ళీ సారి వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను అంటుంది అపర్ణాదేవి.
ఇక బుల్లి స్వరాజ్ కారు దిగి బాయ్ చెప్పి ముందుకు నడుస్తాడు. బాయ్ అంటుంది అపర్ణాదేవి. ఇక బుల్లి స్వరాజ్ తన ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లోనే రేవతి, జగదీశులు ఉంటారు. అప్పుడే బుల్లి స్వరాజ్, అమ్మ, మీ అమ్మ నన్ను ఇక్కడికి దాకా డ్రాప్ చేసింది. నిన్ను కలుస్తాను అని ఒకటే పంతం పట్టింది. నేను మీరు లేరు అని అబద్ధం చెప్పి వచ్చేశాను అని చెప్పడంతో రేవతి గుండెలు పట్టుకుంటుంది. అయితే ఇంతలోనే అపర్ణాదేవి తన కారులో బుల్లి స్వరాజ్ వాటర్ బాటిల్ మర్చిపోయాడు అని గమనించి ఇచ్చేద్దామని బుల్లి స్వరాజ్ ఇంటివైపు అడుగులు వేస్తుంది. అపర్ణాదేవి గుమ్మం దగ్గరకు వచ్చేసరికి రేవతి, జగదీశులు షాక్ అవుతుంది. అమ్మో, మా అమ్మకు ఇల్లు తెలిసిపోయింది కాబట్టి ఏదో ఒక రోజు వస్తుంది, నాకు ఎదురు పడుతుంది. ఇన్నేళ్ళు గడిచినా అమ్మకు నా మీద కోపం పోలేదు. ఇప్పుడు అనుకోకుండా మన బిడ్డ మా అమ్మను కలిశాడు అంటే తను ఎలా నమ్ముతుంది? నేను కావాలని మా అమ్మకు దగ్గరగా అవ్వడానికి ఇదంతా చేశాను అని మా అమ్మ అనుకుంటుంది అని రేవతి ఏడుస్తూ మాట్లాడడం అంతా వింటుంది. అప్పుడే అపర్ణాదేవికి క్లారిటీ వస్తుంది, బుల్లి స్వరాజ్ తన కూతురు కొడుకు అని. నన్ను క్షమించు రేవతి, నీకు ఈ కష్టమంతా నా వల్లే వచ్చింది. నా వల్లే నువ్వు నీ కుటుంబానికి దూరమయ్యావు, ఇన్ని అనుమానాలు పడుతున్నావు అంటాడు జగదీష్ ఏడుస్తూ. తప్పు చేసింది మీరు కాదండి, నేను. ఆ వయసులోనే నేనేం చేస్తున్నానో తెలియక ప్రేమించిన మనిషిని ఇష్టం లేక వాళ్ళ అంగీకారం లేకుండానే పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశానండి. 18 ఏళ్ళు ప్రాణంగా పెంచుకున్న కూతురు ఏ తల్లికైనా ఇలానే కోపం వస్తుందండి. మా అమ్మ అప్పుడు ఎప్పుడు ఎప్పుడూ కరెక్టేనండి అని రేవతి ఏడుస్తూనే ఉంటుంది. అంతా వింటూనే ఉంటుంది అపర్ణాదేవి. మా అమ్మ కోపం, బాధ, ఆవేశం, ఆఖరికి తాను పెట్టుకుంటున్న కన్నీళ్ళు అన్నింటికీ నేనే కారణమండి. ఈ శిక్ష నేను జీవితాంతం పడతానండి. కానీ మన బిడ్డ పెరుగుతుంటే అర్థమవుతుందండి, వాడికి అమ్మమ్మ తాతయ్యతో పాటు ఒక పెద్ద కుటుంబమే ఉన్నా ఎవరు లేని వాడిలా పెరుగుతున్నాడు అని, దానికి కారణం నేనే అని తలుచుకున్న ప్రతిసారి నేను చేసిన తప్పే నాకు గుర్తొస్తుందండి. ఈరోజు నా బిడ్డని ఆ కుటుంబానికి దగ్గర చేయలేనందుకు నేను ఇంత బాధపడుతుంటే ఆ రోజు నేను చేసిన తప్పుకి మా అమ్మ ఇంకెంత బాధపడి ఉంటుంది అని రేవతి ఏడుస్తూనే చెబుతూ ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్లో నుంచి బయటికి కాలాన్ని వెనక్కి తీసుకెళ్తే ఆ రోజు మళ్ళీ వస్తే అమ్మ కాళ్ళ మీద పడి వేడుకోవాలని ఉంది. కన్నవాళ్ళ కన్నీళ్లకు కారణం అయిన వారు ఎప్పటికీ బాగుపడరండి. దానికి సాక్ష్యం ఇదిగో నేనేనండి అని రేవతి ఏడుస్తుంటే అపర్ణాదేవికి కన్నీళ్లు ముంచుకొస్తాయి. అక్కడితో ఫ్లాష్ బ్యాక్ ముగుస్తుంది. ఈరోజు జరిగింది అంతా అపర్ణాదేవి ఇంట్లో అందరికీ చెబుతుంది.
అంతా అల్లాడిపోతూ అపర్ణాదేవి వైపు చూస్తుండగా అపర్ణాదేవి రేవతి దగ్గరకు వెళ్తుంది కన్నీళ్లతో. ఆ రోజు నిన్ను చూశాక, నీ మాటలు విన్నాక నాలోని కోపం, బాధ అన్నీ అక్కడే చచ్చిపోయాయి అంటూ ఉంటుంది. అల్లాడించిన తల్లి కూతుర్ల ప్రేమ. నువ్వు చెప్పింది నిజమేరా రాజ్. ఒక మనిషిని మనం ప్రేమిస్తున్నామంటే తప్పుల్ని కూడా క్షమించగలిగేంత గొప్పగా ప్రేమించాలి. కానీ నా కూతురు తప్పు చేసిందన్న కోపంతోనే దూరంగా వెళ్ళిపోమని శిక్షించాను. కోపంలో అన్ని మాటలు అన్నా మళ్ళీ నా కూతురు ఎప్పుడు తిరిగి నా ఇంటికి వస్తుందా, రానివ్వు అమ్మా అని మళ్ళీ ఎప్పుడు వస్తుందా అడుగుతుందా అని ఎదురు చూశాను. ఒక్కసారి అడిగితే చాలు తిరిగి దాన్ని నా గుండెల్లో పెట్టుకోవాలనుకున్నాను అని అపర్ణాదేవి ఏడుస్తూ చెప్పగానే అమ్మా అని రేవతి అపర్ణాదేవిని హత్తుకుంటుంది. ఒక ఎమోషనల్ సాంగ్ ప్లే చేసి సీన్ని మరింత ఎమోషనల్గా మార్చారు. నువ్వే క్షమించాలమ్మా. రుద్రాణి రాహుల్ రగిలిపోతుంటే ఆ దృశ్యాన్ని చూసి అంతా సంబరపడతారు. ముసుగులో వచ్చింది నువ్వే అని తెలిసినా ఎప్పుడు ముసుగు తీసి అమ్మా అని పిలుస్తావా అని ఎదురు చూశానమ్మా అని అపర్ణాదేవి ఏడుస్తూ చెబుతుంటే కాళ్ళ మీద పడుతుంది రేవతి. అమ్మా క్షమించు అమ్మా, నీ మాట కాదని తప్పు చేశాను అంటుంది. వెంటనే అపర్ణాదేవి కూతుర్ని పైకి లేపి, క్షమించాల్సింది మేము కాదమ్మా, నువ్వే. మూర్ఖత్వంతో దూరం పెట్టి ఆ పసివాడిని ఎవరు లేని వాడిలా పెరిగేలా చేశాను అని ఏడుస్తుంది ఆవేదంగా. హలో, అక్కను ఇంట్లోకి తీసుకొచ్చిందే నేను. వెంటనే కావ్య కొంటెగా నవ్వుతూ, అమ్మో అమ్మో అత్తయ్య, మీరు మామూలు వారు కాదు, నాటకాలు ఆడుతుంది మేము అనుకున్నాం, కానీ మాకు తెలియకుండానే ఇంత పెద్ద నాటకం ఆడతారా అంటుంది ఇందిరాదేవి కూడా. నిజంగానే నువ్వు ఎక్కడ రేవతిని ఆవేశపడతావో అని భయపడి చచ్చానే, నీ మనసులో మాట నాకైనా చెప్పొచ్చు కదా అంటుంది అలిగినట్లుగా. ఇక అప్పుడే అపర్ణాదేవి నా కోడలు ప్రయత్నాల వల్లే మేము కలిశాం అంటూ క్రెడిట్ కావ్యకు ఇస్తుంది. వెంటనే రాజ్ అలిగినట్లుగా హలో అక్క, ఇంటికి తీసుకొచ్చింది నేనే అంటాడు. కథ సుఖాంతం. రేవతి బుల్లి స్వరాజ్లను దగ్గరకు తీసుకున్న అపర్ణాదేవి. దాంతో బుల్లి స్వరాజ్ నేను అబద్ధాలు చెప్పకపోతే మనం ఇలా కలిసేవాళ్ళమే కాదు అనడంతో అపర్ణాదేవి వాడిని కూడా ముద్దాడి కూతురుతో పాటు దగ్గరకు తీసుకుంటుంది. ఇక కథ సుఖాంతం అయినట్లు అవుతుంది. ఇక సీన్ కట్ చేస్తే అప్పు కావ్య ప్రెగ్నెన్సీ గురించి బాధపడుతూ ఉంటుంది. తన గదిలో కవి వచ్చి ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. ఎపిసోడ్ అయిపోతుంది. కమింగ్ అప్ కావ్య అందరి ముందు అప్పుతో, అప్పు నాకు కూతురు పడుతుందని ఆయన కొడుకు పుట్టాలనే నేను గొడవ పడుతున్నామే, ఎవరు పుడతారో చెప్పు అంటుంది సంబరంగా.
కావ్యకు అబార్షన్. నీకు ఎవరు పుట్టరు అక్కా, పుడితే నీ ప్రాణాలకే ప్రమాదం. నువ్వు బతకవు. డాక్టర్ ఈ విషయం చెప్పారు. నువ్వు బిడ్డని వదులుకోవాల్సిందే అక్కా అని అసలు నిజం రివీల్ చేస్తుంది. ఆ మాటలకు కావ్య అల్లాడిపోతుంది. నేను నా బిడ్డను వదులుకోను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను వదులుకోను. ఎవరు చెప్పినా వదులుకోను. నా బిడ్డ నాకు కావాలి అంటూ ఆ కంగారులో కళ్ళు తిరిగి పడిపోతుంది.